హాయ్ ఫ్రెండ్స్, పసిడి ప్రేమికులకు పండగే పండగ. ఆకాశం నుంచి నేలకు దిగివచ్చిన బంగారం ధరలు. బంగారం అంటే కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, భారతీయ మహిళలకు అదొక సెంటిమెంట్, ఒక భరోసా. అందుకే ధర ఎంత పెరిగినా పసిడిపై మన వాళ్లకు మక్కువ. గత కొన్ని రోజులుగా చుక్కలను తాకిన పసిడి ధరలు ఇప్పుడు సామాన్యులకు కాస్త ఊరటనిస్తుంది.
తగ్గదు.
ఈ రోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా మరి ధరలు తగ్గుదలను ఒకసారి అయితే మనం చూద్దాం.
ఉన్నాయి.
వెండి ధరల్లో భారీ తగ్గుదల కనిపిస్తోంది. దగ్గర దగ్గర పదిహేను వేల రూపాయల పైగా తగ్గింది. కేజీ వెండి రెండు లక్షల ఎనభై వేల వద్ద కొనసాగుతోంది.
ఇక
బంగారం ధరలు కూడా ఉపశమనాన్ని ఇచ్చి ఇరవై నాలుగు గంటల్లోనే రెండు వేలకు పైగా పడిపోయింది. ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం పది గ్రాముల ధర లక్ష యాభై ఐదు ఏడు వందల డెబ్బై వద్ద కొనసాగుతోంది. అదేవిధంగా ఆభరణాల తయారీకి వాడే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై రెండు వేల ఏడు వందల తొంభై వద్ద ఉంది. ఇది దాదాపుగా ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు తగ్గినట్టు నిన్నటి మీద. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై తీసుకున్న నిర్ణయాలు, అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ బలోపేతం కావడం వంటి కారణాల వల్ల పసిడి ధరలు ఒక్కసారిగా కిందకి దిగి వచ్చాయని మార్కెట్ నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక బంగారంతో పాటు పోటీపడి పరుగులు పెట్టిన వెండి కూడా నేల చూపులు చూస్తోంది. ఈ రోజైతే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద మార్కెట్ వెండి ధరలు అయితే ట్రేడ్ అవుతుంది.
మరి ఉన్నాయి.
చాలామంది ఈ రోజు గిఫ్ట్లు కొనడానికి రెడీ అవుతుండొచ్చు. సో ధరలు అయితే తగ్గాయి కాబట్టి కొనడానికి అవకాశం.